మాది అన్నమయ్య జిల్లా గాలివీడు గ్రామం. నేను మా మా నా తండ్రి గారి పేరు వచ్చేసి పొడిదాసరి దేవశిఖామణి, మా తల్లి గారి పేరు పొడిదాసరి ఇందిరారాణి అలియాస్ బడుగు ఇందిరారాణి. నేను రెండు వేల ఇరవై సంవత్సరంలో ప్రేమ వివాహం చేసుకున్నాను. నా భార్య శ- శైలజ. నాకు ఒక బాబు ఉన్నాడు, మూడు సంవత్సరాల బాబు. నా నేను ప్రేమ వివాహం చేసుకోవడం అనేది సదరు మా ఇంట్లో మిగతా వాళ్ళకి, అనగా మొత్తం మేము ఆరు మంది, మొత్తము ముగ్గురు ఆడపిల్లలు, ముగ్గురు మగపిల్లలు. పెద్దవాడు వచ్చేసి పొడిదాసరి పాల్ భాస్కర్, డిప్యూటీ తహసీల్దార్ కలెక్టరేట్గా కలెక్టరేట్లో చేస్తున్నాడు. రెండో పే రెండో అతని పేరు పొడిదాసరి సునీల్ కుమార్. మూడో ఆమె పేరు శైలజ ఆ, శైలజ పొడిదాసరి శైలజ. తర్వాత నాలుగో ఆమె సునీత, లాస్ట్ పాప బిందు. ఇప్పుడు మేమందరము మొత్తం ఎవరి లైఫ్ వాళ్ళు చూసుకొని దేవుడి దయ వల్ల ఎవరి జాబులు వాళ్ళు చేసుకుంటున్నాము. కాకపోతే ఏమంటే నేను ప్రేమ వివాహం చేసుకోవడం అనేది మా ఇంట్లో వాళ్ళకి, మా తల్లిగారికి కూడా ఎటువంటి పరిస్థితులు ఇష్టం లేదు. మా తల్లిగారికి లేనిపోని మాటలు చెప్పేసి వీళ్ళు మిగతా ఐదు మంది కలిసి, ఎవరైతే సదరు పాల్ భాస్కర్, శైలజ, సునీత, సునీల్, బిందు వీళ్ళందరూ కలిసి గత మూడు సంవత్సరాల నుంచి నాకు వచ్చే ఆస్తి విషయంలో అయితేనేమి, చె- మంచికి చెడుకి అయితేనేమి రకరకాలుగా నన్ను హరాస్ చేస్తూ వచ్చినారు. అయినా కూడా నేను నా అన్నదమ్ములే కదా, అక్క చెల్లెలే కదా అని నేను గమ్మున ఉంటా వచ్చింది. ఇప్పుడు గడిచిన ఆరు నెలల నుంచి జరిగిన పరిణామాలు ఏమంటే, నా ఆస్తి నాకు ఇమ్మని చెప్పి నేను మూడు సంవత్సరాల నుంచి పెద్దోడైన డిప్యూటీ తహసీల్దార్ పాల్ భాస్కర్ని అడుగుతా వచ్చినాను. నాకు న్యాయం చేయన్నా, నువ్వు నా అన్నవు కదా, అమ్మ నాన్న ఇద్దరు చనిపోయినారు కదా, నా ఆస్తి నాకు ఇవ్వు అని చెప్పి అడుగుతా వచ్చినాను. అతను ఏం చేసినాడంటే రెండు సంవత్సరాలు రెండు రెండు సంవత్సరం నన్ను తిప్పుకొని ఇస్తా ఇస్తా అని చెప్పి గత ఆరు నెలల నుంచి ఫుల్ రివర్స్ అయిపోయినాడు. అంటే ఎట్లా, నీ చేతనే చేసుకో, నీ మేము ఇచ్చేదే లేదు నీ ఆస్తి నీకు, మొత్తం మాదే ఆస్తి, ఇల్లు ఇయ్యము, అక్కడ గాలివిల్లో ఉండే యాభై ఒక్క సెంట్లలో భూమి నీకు ఇయ్యము, కడపలో ఉండే పది సెంట్లలో ఇయ్యము, ఏమి ఇయ్యము, పైపెచ్చు ఆ, నేను అడుగుతానని చెప్పి రెడ్ శాండిల్ కేసు పెడతాము, చెక్ బౌన్స్ కేసు పెడతాము, ఇట్లా మళ్ళా ద- ఆ, దిశ కేసు పెడతాము, అక్రమమైన కేసులు. ఒక సొంతం తమ్ముడి మీద సొంతం అక్క ముందరకు వచ్చింది దిశ కేసు పెట్టడానికి. అసలు దిశ కేసు అంటే అర్థమైంది అబ్యూజ్ చేయడం. నేను ఎక్కడ అబ్యూజ్ చేసినాను అనేది వాళ్ళు చెప్పమంటే ఇదే ఎస్పీ ఆఫీస్లో దిశ కంప్లైంట్ సెల్లోకి వచ్చి వాళ్ళు విత్ ప్రూఫ్స్ నేను అడిగితే ప్రూఫ్స్ ఏం లేక వెనుదిరిగి వెళ్ళిపోయినారు. స్పోన్ లేని గమ్మున అయిపోయాను. మళ్ళా నిన్నటి దినము ఆ, లక్కిరెడ్డిపల్లి సబ్ రిజిస్టర్ ఆఫీస్కి నేను కోర్టుకు వేసుకుందామని చెప్పి మా లాయర్ ద్వారా వచ్చిన ప్రొసీడింగ్స్ తీసుకొని సబ్ రిజిస్టర్ గారిని కలవాలని చెప్పి పోయి మార్కెట్ వాల్యూ కోసం నేను వెళ్ళినాను. వెళ్తానే అదే టైంకి అనుకోకుండా వాళ్ళు కూడా ఒక వన్ అవర్ తర్వాత వచ్చి సబ్ రిజిస్టర్ ఆఫీసులో ఆ భూమిని రిజిస్ట్రేషన్ చేయించుకుంటున్నారు. నా ఏంది బా వీళ్ళు వచ్చినారు వీళ్ళు అని చెప్పి నేను కనుక్కుందామని అక్కడ వాళ్ళని అడిగితే వాళ్ళు ఇట్లా రిజిస్ట్రేషన్ కోసం వచ్చినారు వీళ్ళు అని చెప్పి చెప్పినారు.
నేను నా దగ్గర ఉండే కోర్టు ప్రొసీడింగ్స్ సబ్ రిజిస్టర్ గారికి చూపించి, సార్ ఇది అక్రమ రిజిస్ట్రేషను, ట్వంటీ టూ ఏ కింద ఫ్రీ హోల్డ్ చేసుకున్నారు అక్రమంగా, దీని మీద విచారణ జరుగుతూ ఉంది, వీళ్ళు నేను కోర్టుకు వేస్తానని చెప్పి ఈ మధ్యలోనే వచ్చి అతనికి రిజిస్ట్రేషన్ చేసుకుంటారని చెప్పి చెప్పినాను. రిటర్న్ ఓవరాల్గా చెప్పినాను సబ్ రిజిస్టర్ సార్కి. సార్ అన్ని డాక్యుమెంట్స్ చూసి పరిశీలించి సర్లేమో నేను రిజిస్ట్రేషన్ చేయను అని చెప్పి క్లియర్ కట్గా చెప్పినాను. చెప్తానే నేను చెప్పి సైలెంట్గా వచ్చేసినాను. వస్తానేమైంది, రాత్రి ఏడున్నర వరకు లక్కిరెడ్డిపల్లి సబ్ రిజిస్టర్ సార్ని బెదిరించి ఏదో విధంగా రిజిస్ట్రేషన్ చేయించాలని ప్రయత్నించినారు వాళ్ళందరూ. సదరు పాల్ భాస్కరు, రెండో వాడు సునీలు, వాళ్ళ గ్యాంగ్ మొత్తం అంతా వచ్చి మొత్తం అంతా అక్కడ అతని సార్ని బెదిరించి రిజిస్ట్రేషన్ చేయాలని ప్రయత్నించినారు. కానీ సార్ వినలేదన్నమాట. కానీ ఈ రోజు కూడా నన్ను అక్కడ అక్రమంగా కేసు పెట్టించి లక్కిరెడ్డిపల్లి పోలీస్ స్టేషన్లో నన్ను అక్కడి నుంచి పిలిపించినారు. ఫస్ట్ లక్కిరెడ్డిపల్లి పోలీస్ స్టేషన్ రమ్మన్నారు సదరు హెడ్ కానిస్టేబుల్ సార్ ఫోన్ చేసి. మళ్ళా కొద్దిసేపటికి లేదు గాలివీడు పోలీస్ స్టేషన్ రా అని చెప్పి చెప్పారు. ఎందుకు సార్ అక్కడికి ఇక్కడికి తిప్పుతున్నారు, నాకేమైనా జరిగితే మీరు ప్రాణహాని ఉంది, నాకు మీరు రక్షణ కల్పిస్తారా అంటే అతను సమాధానం లేదు. నువ్వు రామ్మా, నేను చెప్పిన చోట నువ్వు రావాల్సిందే అని చెప్పి చెప్పినాడు. అది కూడా వాయిస్ రికార్డింగ్ ఉంది, నేను ఇస్తాను. మళ్ళీ నేను ఎస్పీ సార్ దగ్గరికి పోతానని సార్, నేను కంప్లైంట్ ఇస్తాను, మీరు ఎస్పీ సార్ దగ్గరే తెలుసుకుంటాను, వాళ్ళ మీద మీ మీద కూడా నా మీద అక్రమ కేసులు పెడుతున్నారని చెప్పి చెప్తే, అదే పిలిచిన వ్యక్తి సదరు హెడ్ కానిస్టేబులే మళ్ళా ఫోన్ చేసి లేదులేమ్మా ఇప్పుడేం అవసరం లేదులే, వాళ్ళు వస్తే వద్దులే అని రకరకాలుగా హరాస్మెంట్ అనమాట. సొంత మక్కతో దిశ కేసు పెట్టించడానికి ప్రయత్నించినారు. నేను దీ ధీటుగా ఎదుర్కొన్నా, నా తప్పులేదు కాబట్టి ప్రూఫ్ ఉంటే చూపించమన్నారు, ప్రూఫ్ చూపించలే. రెడ్ శాండ్ కేసు పెడతా అని చెప్పి నాకు హెచ్డిఎఫ్సిలో అకౌంటే లేదు. అతను సదరు పాల్ భాస్కర్ అనే వ్యక్తి హెచ్డిఎఫ్సిలో అకౌంట్ ఉంది, నీకు కోట్లు కోట్లు వచ్చి పడింది అక్రమంగా, నువ్వు ఎర్రచందనం స్మగ్లింగ్ చేసినావు అని చెప్పి ఒకసారి, ప్లస్ వేరే వాళ్ళ దగ్గర నాకు లక్ష రూపాయలు, అసలు నేను డబ్బులు అడగలేదు. నా భార్య కిడ్నీలు ఫెయిల్ అయింటే నేను హాస్పిటల్లో ఉంటే మా భార్య కిడ్నీలు నా డబ్బులు నాకు ఆస్తి నాకు అని చెప్పి అడిగింటే వేరే వాళ్ళు అతను తెలిసిన వ్యక్తికి దగ్గర నన్ను పంపించి అతని సంతకం నా సంతకం పెట్టించుకొని మళ్ళీ అతనితో చెక్ బౌన్స్ కేసు పెట్టించినారు. పెట్టాలని చూసినారు. ఏది లక్ష రూపాయలు ఇచ్చి రెండు లక్షలు నువ్వు వేయాలని చెప్పి వేసినారు. నేను ఎస్పీ సార్ కంప్లైంట్ ఇస్తా అంటే అతను గమ్మునైపోయినాడు. ఇట్లా రకరకాల కేసులు పెట్టి నన్ను మానసికంగా మానసిక క్షోభకు గురి చేస్తున్నారు. నా ఉద్యోగం నన్ను చేయనీకోకుండా చేసుకుంటారు. నా భార్యగా ఆరోగ్యం బాగాలేదు, కిడ్నీలు ప్రాబ్లం అయినాయి, కిడ్నీలు స్టోన్స్ ఉన్నాయి, ఇప్పుడు అబా ప్రెగ్నెంట్. గత వారం నెల రోజుల నుంచి మానసిక క్షోభ అనుభవిస్తుంది, ప్రాణహాని ఉందని చెప్పి మేము బిక్కుమిక్కుమంటా బతుకుతున్నాం. ఒకటి గాలివీడు పోలీసులు వాళ్ళు, లక్కిరెడ్డి పోలీసు వాళ్ళు, ఇట్లా లోకల్ పోలీస్ స్టేషన్లో మొత్తం అంతా వాళ్ళు చెప్పినట్టు ఆడుతున్నారు. ఇప్పుడు తప్పు ఉంటే, నేను తప్పు చేసి ఉంటే ఏం తప్పు చేసినానని పిలిపించి మాట్లాడాలా, కేసు ఫైల్ చేయాలా.
రోజు కేసు ఫైల్ చేస్తామంటారు, మళ్ళీ కేసు ఫైల్ చేయమంటారు. నేను ధైర్యంగా పోయి కేసు పెట్టానని చెప్పితే దానికి సమాధానం చెప్పరు. ఇట్లా ప్రూఫ్స్ లేకోకుండా వాళ్ళు చెప్పినట్టు వీళ్ళు ఆడతారనమాట. ఇట్లా జరుగుతుందని చెప్పి ఈ దినం నేను ఎస్పీ సార్, గౌరవ ఎస్పీ సార్ దగ్గర పోయి కంప్లైంట్ ఇద్దామని పోతే సార్ గారు అందుబాటులో లేకపోవడం వల్ల మళ్ళీ సోమవారం వచ్చి నేను కంప్లైంట్ ఇవ్వబోతున్నాను. కాబట్టి దానికి తగినంగా నాకు ప్రాణరక్షణ కల్పించాలని మీడియా ముఖంగా ప్రభుత్వం గారిని, ప్రజల్ని అందరినీ కోరుకుంటున్నాను. దయచేసి నాకు ప్రాణరక్షణ కల్పించండి, నాకు, నా భార్యకి, నా బిడ్డకి. ఈ విషయంలో దయచేసి సహకరించాల్సిందిగా కోరుతున్నాను. Thank you.